రాష్ట్రంలో ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తూ ఫోన్ ట్యాపింగ్ అంశంపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారని BRS నేత RS ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. CM రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే తమ పార్టీ నేత గెల్లు శ్రీనివాస్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారని వెల్లడించారు. BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR పై కొన్ని ఛానెళ్లు నిరాధారమైన వార్తలు ప్రచారం చేస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడటం సిగ్గుచేటని మండిపడ్డారు. అలాంటి ఛానెళ్లపై తక్షణమే కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభాకర్ రావు ఒక్కరితోనే ట్యాపింగ్ సాధ్యం కాదన్న RS ప్రవీణ్, అప్పటి హోం శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన ప్రస్తుత DGPని ఎందుకు విచారించట్లేదని ప్రశ్నించారు. CM రేవంత్ తీరుతో అత్యంత సున్నితమైన ఇంటెలిజెన్స్ శాఖ పనితీరు పాకిస్థాన్, చైనాలకు తెలుస్తోందని RS ప్రవీణ్ కుమార్ ధ్వజమెత్తారు.
తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టిన నాయకుడు, దార్శనికుడు, ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా తెలంగాణ గురించే డాలస్ కానీ, లండన్ కానీ, చెన్నై కానీ ఏ వేదిక దొరికితే ఆ వేదికలో రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్న నాయకుడు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారి మీద అసభ్యకరమైన భాషలో ఇక్కడ థంబ్నెయిల్స్ కొన్ని పెట్టిండ్రు. నిజానికి న్యాయబద్ధంగా మాట్లాడితే తెలంగాణలో సైబర్ సెక్యూరిటీ బ్యూరో అని ఉన్నది. ఈ సైబర్ సెక్యూరిటీ బ్యూరో కింద ఎన్నో పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు. నేను ఈ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులను అడుగుతా ఉన్నా, మీకు సైబర్ పెట్రోలింగ్ అని ఒక టీంలు ఉన్నాయి. ఈ సైబర్ పెట్రోలింగ్ చేసేటప్పుడు మీకు BRS నాయకుల మీద ఇంత అసభ్యకరమైన భాషలో థంబ్నెయిల్స్ పెడుతూ యూట్యూబ్ ఛానళ్ళలో వ్యక్తిగత క్యారెక్టర్ ఏదైతే ఉన్నదో క్యారెక్టర్ను అసాసినేట్ చేస్తుంటే మీకు రావడం లేదా? మరి 67 IT act కింద మీరెందుకు సోమోటో కేసులు పెట్టలేదు? మీరు గెల్లు శ్రీనివాస్ను తెలంగాణ భవన్కి వచ్చి రాత్రి 2 గంటలకు తీసుకొని పోయి ఇప్పటి వరకు కూడా ఆయన మీద ఏ FIR book చేసిండ్రు అనేది ఇప్పటికి కూడా మీరు చెప్పడం లేదు. కానీ మరి KTR గారి మీద, కేసీఆర్ గారి కుటుంబం మీద ఎంతో ఘోరంగా థంబ్నెయిల్స్ పెట్టి అసత్య ప్రచారాలు చేస్తుంటే వాళ్ళ మీద మీరు సోమోటో కేసు ఎందుకు పెట్టడం లేదు? ఇక్కడే మీ డొల్లతనం, మీ పక్షపాతం బయటపడతా ఉన్నది. ఇంకా మీరు ఎన్ని అరెస్టులు చేస్తే ఏం లాభం, ఎన్ని ప్రెస్ రిలీజ్ చేస్తే ఏం లాభం, ఎన్ని ఈవెంట్ చేస్తే ఏం లాభం? ఇక్కడ మీరు నిష్పక్షపాతంగా వివరించలేకపోతున్నారు. సో పోలీసుల మొండి వైఖరిని, పోలీసుల పక్షపాత వైఖరిని, రేవంత్ రెడ్డి అక్రమ ఆదేశాలను పోలీసులు కళ్ళు మూసుకొని పాటిస్తున్న వైఖరిని పూర్తిగా BRS పార్టీ ఖండిస్తూ ఉన్నది.